ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రప్రథమంగా నిన్న జరిగిన మన రాష్ట్ర కౌన్సిల్ సమావేశం అత్యంత విజయవంతం కావడానికి కారకులైన ప్రతి ఒక్క సభ్యునికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. సంఘ అధ్యక్షుడిగా నిన్న కార్యక్రమం విజయవంతం కావటాన్ని, దానికి సహకరించిన మీ అందరినీ సంఘంలో ఉన్న పటుత్వాన్ని, నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని చాలా స్పష్టంగా ప్రస్ఫుటం చేసింది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఇక ప్రధానంగా ఎక్కడా రూపాయి ఆదాయం లేకపోయినా, సొంత భవనాలు లేకపోయినా, ఆస్తులు, కళ్యాణ మండపాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు లేకపోయినా, కేవలము నిబద్ధతతో, సైద్ధాంతిక నిబద్ధతతో, సంఘం మీద నమ్మకంతో, నాయకుడి మీద అభిమానం, గౌరవం, నమ్మకంతో ఈ రాష్ట్రంలో నిస్తేజమైపోయిన నిస్సహాయ స్థితికి నెట్టబడిన ఉద్యోగ సంఘ వ్యవస్థని తిరిగి పునరుత్తేజం చేయాలని, తిరిగి ఆ కోల్పోయిన ప్రాభవాన్ని తీసుకురావాలని తపన పడుతూ తాపత్రయపడుతూ పనిచేస్తున్నటువంటి మన సంఘం దాన్ని అర్థం ఆ సైద్ధాంతిక ప్రయోజనాల్ని అర్థం చేసుకున్నటువంటి నాయకులు తాలూకా స్థాయి నుంచి సంఘంలో రావడం చాలా హర్షణీయమైన పరిణామంగా నేను అభిప్రాయపడతా ఉన్నా. ఏ ఆదాయము లేకపోయినా తమ సొంత ఖర్చులతో స్థానికంగా ఎక్కడికక్కడ గత కొన్ని 6 సంవత్సరాలుగా ఈ సంఘాన్ని నిలబెట్టినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. ముఖ్యంగా అసలు ఈ సంఘం లేదు, ఈ సంఘం పని అయిపోయింది, ఆనాటి ప్రభుత్వం ఎదురొడ్డి ఢీకొన్న తర్వాత మన సంఘాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రభుత్వమే పనిన కుట్రలో మన శత్రు సంఘ మన వైరి సంఘాలు, మనని శత్రువుగా భావించే వైరి సంఘాలు మనతో పోటీ పడలేక మన సంఘాన్ని నిర్జీవం చేస్తే వాళ్ళ ఐడెంటిటీ కొనసాగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మరి పనిచేసినటువంటి సమకాలీన సంఘాల వ్యవస్థలో, అదే సమయంలో వాళ్ళ ఆనాటి రాజకీయ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయాల యొక్క చేతిలో పావుగా ఈనాడు మన వైరి సంఘాల చేతిలో ఒక సెకండ్లా మారినటువంటి మన మాజీ నాయకులు కొందరు ఎన్ని వెన్నుపోట్లు పొడిచినప్పటికీ కూడా ఈ సంఘం చాలా బలంగా పటిష్టంగా నిలబడి నిన్న నాయకు అధ్యక్షుడిగా నేను ఎక్కడా ప్రచారం చేయకపోయినా, ఎక్కడా ఎవరిని ఈ కౌన్సిల్ సమావేశంలో పాల్గొనేలా ఉత్తేజపరచకపోయినా, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తమంత తాముగా ఈ కౌన్సిల్ సమావేశానికి బయలుదేరి వచ్చి శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా వేలాది మంది వచ్చి పాల్గొనడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. రాష్ట్ర అధ్యక్షుడిగా నేను చాలా ఆనందపడుతున్నాను అనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, వారి బృందం అందరికీ చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ ఉన్నా. అదే రకంగా ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఈ సంఘం ఈ కార్యక్రమం తలపెట్టినప్పుడు కేవలం రాష్ట్ర కార్యవర్గ సంఘం తీసుకున్న నిర్ణయం, ఆనాడు మీరు మనందరం కలిసి చేసిన నిర్ణయం మేరకు ఎవరికి వాళ్ళు స్వీయ నిబద్ధతతో పనిచేయటం ఒక గొప్ప మరొక శుభసూచకమైన పరిణామంగా నేను అభిప్రాయపడుతూ, ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో స్థానికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెగ్యులర్గా మనకి కార్యకర్తలు పనిచేసే నాయకులు తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా మరి నేను ఏది ఏమైనా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి, సర్వం తానై వ్యవహరించి ఈ కార్యక్రమం విజయవంతంలో ఒక ప్రధానమైన పాత్ర పోషించినటువంటి కార్యనిర్వాహక కార్యదర్శి నాగసాయి గారికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే అందరినీ సమన్వయపరుచుకుంటూ ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ గారు ఎక్కడా భేషజాలకు పోకుండా అందరిలో ఒకటిగా తానై నా ఆదేశాలను ఎప్పటికప్పుడు పాటిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంలో కృషి చేశారు. ఇక పేరు పేరున చెప్పాలంటే అందరి నాయకులకి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రత్యేకంగా ఈరోజు నేను చెప్పేదంటే అందరూ క్షేమంగా తిరిగి వారి వారి స్వస్థలాలకి చేరారనేటువంటి వార్త పొద్దున తెలుసుకున్న తర్వాత చాలా మనసు కుదుటపడింది. అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ, ఇప్పుడు మనం మీద ఈ కార్యక్రమం విజయవంతం కావడం ద్వారా మన మీద బాధ్యత మరింత పెరిగిందనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇన్ని సంవత్సరాలు బట్టి మనం పడ్డ కష్టం, గడిచిన 2 దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల వ్యవస్థకి ఒక దిశానిర్దేశం లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మన సంఘం యొక్క భావజాలాన్ని, మన సంఘం యొక్క ఆలోచన విధానాన్ని, సమస్యల పట్ల మన సంఘానికి ఉన్న అవగాహనని, దానికి ఉన్న పరిష్కార మార్గాల్ని సూచించడంలో నిర్మోహమాటంగా వ్యవహరించే తీరుని నిన్నటి కౌన్సిల్ సమావేశం ద్వారా ఉద్యోగ లోకానికి, సహచర ఉద్యోగ సంఘాల వ్యవస్థకి, ప్రభుత్వానికి, పౌర సమాజానికి కూడా మన సంఘం యొక్క ఆలోచన విధానాన్ని మనం స్పష్టంగా ఆవిష్కరించామనేటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఆ మేరకు మన సంకల్పం నెరవేరింది, ఇక లక్ష్యం సాకారం కావలసి ఉన్నది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇక నిన్న కార్యక్రమం కౌన్సిల్ సమావేశం ఇచ్చినటువంటి ఉత్సాహంతో, మీరందరూ ప్రదర్శించినటువంటి నిబద్ధతతో స్పష్టంగా ఒక స్పష్టమైన కార్యాచరణ రూపొందించుకొని రాబోయే రోజుల్లో మరి శక్తికి మించి ఆ భగవంతుడిచ్చిన సర్వశక్తులు ఒడ్డి మనం నిర్దేశించుకున్న లక్ష్యాలు సాధించడానికి, ముఖ్యంగా మనకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల విషయంలో వాటిని సాధించుకునే దానికోసం కానీ, భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాల చెల్లింపులకి ఇలా వేచి చూసే ధోరణి లేకుండా నిస్సహాయుడిగా ఉద్యోగి మారకుండా ఉండేలాగా ఒక శాసనం ద్వారా ఏర్పడే వ్యవస్థ ఏర్పాటు కోసం ఖచ్చితంగా మన సంఘం కృషి చేస్తుందనేటువంటి విషయాన్ని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఇతరత్ర ఇంకేవైతే కౌన్సిల్ సమావేశంలో మనం సిపిఎస్ విషయం కావచ్చు, ట్రిబ్యునల్ పునరుద్ధరణ విషయం కావచ్చు, కాంట్రాక్ట్ కంటింజెన్సీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సంబంధించిన సమస్యలు కావచ్చు, మరీ ముఖ్యంగా విలేజ్ వార్డు సెక్రటేరియట్ ఉద్యోగుల యొక్క సమస్యలు కావచ్చు, అలాగే అధికారుల అహంకార ఆధిపత్య ధోరణి విషయంలో కూడా మనం చాలా స్పష్టంగా మన వైఖరిని నిన్న వెల్లడించుకున్నాం. చేసుకున్న తీర్మానాలన్నీ సాధించే వరకు నేను నా నేతృత్వంలో నిన్న మీరు ప్రమాణ స్వీకారాన్ని ద్వారా ప్రమాణ స్వీకారానికి హాజరై మీరు హర్షధ్వానాల మధ్య మాకు అప్పచెప్పినటువంటి బాధ్యత నాతో సహా కలిపిన 23 మంది రాష్ట్ర కార్యనిర్వాహక కార్యవర్గం మొత్తం కష్టపడి పనిచేసి ఈ టర్మ్లో మనం మన సంఘం మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళేలాగా పనిచేస్తామని మీ అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తా ఉన్నాను, ఎవరెవరినా డైవర్ట్ చేసినా కూడా మన సంఘం విషయంలో ఎవరు ఎన్ని విమర్శలు చేసినా దయచేసి వాటిని పట్టించుకోవద్దని నేను మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికి కూడా ఓ పక్క కోర్టు కేసుల్ని హ్యాండిల్ చేస్తూ మరో పక్క కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడంలో మరి నాగసాయి గారు, రమేష్ గారు పోషించినటువంటి పాత్ర చాలా మెచ్చుకోదగ్గదని చెప్తా ఉన్నా. మనందరం అక్కడ కౌన్సిల్ హాల్లో ఉన్నప్పుడు కూడా అక్కడ కోర్టులో వాదన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదో కొన్ని పత్రికలు, కొంతమంది అన్ని పత్రికల్లో రావాల్సిన మనం కార్యక్రమం నిర్వహించినంత స్థాయిలో రావాల్సిన ప్రచారం రాలేదనేటువంటిది కొంతమంది అంటూ ఉన్నారు. పత్రికా యాజమాన్యాలు వారి వారి అభిష్టం మేరకు, వారికి ఉండేటువంటి రాజకీయ అనుబంధాల మేరకు వ్యవహరిస్తాయి అనే విషయం ఈరోజు ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనకి దాని గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. మన లక్ష్యం, మనం అనుకున్నటువంటి లక్ష్యం సిద్ధించింది, మన సంకల్పం నెరవేరింది. తప్పనిసరిగా మనకి సోషల్ మీడియా మార్గాలు ఉన్నాయి. మన సందేశాన్ని మనం పబ్లిక్కి చెప్పాల్సిన అవసరం లేదు. మన సందేశాన్ని మనం మన ఉద్యోగులకి చేరవేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన ఉద్యోగులకి మన సందేశాన్ని మనం చేరవేసుకుందాం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాను. ఏదో ఒక సాక్షి పత్రికలో అవాకులు చవాకులు రాస్తూ కోర్టు కేసులున్న లక్ష్య పెట్టనని సూర్యనారాయణ అంటూ నా మీద మరి ఆస్కార్ రావు గారు పోరాటం చేస్తున్నాడు అంటూ ఏదో రాశారు. ఆ సాక్షి పత్రిక యాజమాన్యానికి ఏమాత్రమైనా ప్రజాస్వామ్య విలువల మీద కానీ, ప్రెస్ కౌన్సిల్ నిబంధనల మీద కానీ అవగాహన కానీ, నిబద్ధత కానీ, గౌరవం కానీ ఉన్నట్టయితే, వారికి చేతనైతే ఈరోజు వారు పబ్లిష్ చేసినటువంటి ఆర్టికల్ ప్రకారం కోర్టు కేసులు ఉన్న లక్ష్య పెట్టిన సూర్యనారాయణ అనే అన్న అని రాసిన గారు కాబట్టి ఆ కోర్టు కేసులో కక్షిదారులు ఎవరు నేను లక్ష్య పెట్టకపోతే వారి చేతనైతే కోర్టు ధిక్కరణ కేసులు వేసుకోవచ్చు కదా, అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పోయిందా జర్నలిజంలో అనేటువంటి విషయాన్ని అందరూ అర్థం చేసుకోమని కోరుతూ ఉన్నాం. కోర్టు కేసులుంటే ఎన్నిక జరగకూడదా? కోర్టులో ఏమైనా ఉత్తర్వులు ఇచ్చినాయా? కోర్టులో ఏమైనా ప్రమాణ స్వీకారం చేయడానికి వీల్లేదని చెప్పిందా? కోర్టు ఏమన్నా కౌన్సిల్ సభను నిర్వహించొద్దని చెప్పిందా? కోర్టు అలా అనుకుంటే కోర్టులో వ్యాజ్యం పెండింగ్ ఉండటమే అన్నీ ఆపేయాలనే పరిస్థితి వస్తే కోర్టు కేసులో ఉన్నాయనే ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పాలించాడు కదా మొన్నటిదాకా. కోర్టు కేసులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన మీద కూడా సుప్రీంకోర్టులో ఈ రోజుకి కేసు పెండింగ్ ఉండగా మరి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా మనుగడ సాగిస్తున్నాయనేటువంటి కామన్ సెన్స్ కూడా ఆ జర్నలిజానికి ఆ పత్రికకి లేని పరిస్థితి ఏర్పడిందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందువల్ల దాని గురించి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన సంఘంలో ఏ స్థాయి ఎన్నికల మీద ఎటువంటి కోర్టు కేసులు లేవు. మన సంఘంలో ఏ స్థాయి ఎన్నికల మీద కానీ మన సంఘం యొక్క కార్యకలాపాల నిర్వహణ విషయంలో కానీ ఏ కోర్టుల ద్వారా ఎటువంటి ఉత్తర్వులు లేవు. కేసులు ఎవరైనా 100 వేసుకోవచ్చు. మరొక విషయం, ప్రభుత్వం ఏదో మనని ఎంకరేజ్ చేయడానికి అధికార పార్టీ తొత్తుగా మన ఏదో ఎంకరేజ్ చేయడానికి ప్రత్యేక సెలవు మంజూరు చేసిందని కూడా ఆ పత్రికలో రాశారు. అయ్యా, 2022లో మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మాకు కౌన్సిల్ నిర్వహణకి ప్రత్యేక సెలవు మంజూరు చేసింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగ సంఘాల కౌన్సిల్ సమావేశానికి ఒకరోజు ప్రత్యేక సెలవు మంజూరు చేయటం అనేది దశాబ్దాలుగా వస్తున్న ఈ రాష్ట్రంలో వస్తున్న ఆనవాయితీ అనేటువంటి విషయం అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. రెండో విషయం, ఒకవేళ ఎటువంటి కోర్టు కేసులు ఉన్నాయి అనుకుంటే, ఎవరైనా కోర్టు కేసులు ఇంకా వెయ్యాలనుకుంటే కూడా ఈవెన్ మన సంఘానికి రికగ్నేషన్ ఇచ్చినప్పుడు కూడా మన మీద కోర్టు కేసులు ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. అలాగే మనకి గుర్తింపు ఇచ్చిన మర్నాడే ఈ ఏపీఎన్జిఓ సంఘం, స్టేట్ టీచర్స్ యూనియన్ మన గుర్తింపును రద్దు చేయమని కూడా కోర్టుకు వెళ్ళి ఆ హైకోర్టు కేసులు ఈ రోజుకి పెండింగ్ ఉన్న విషయం కూడా మీరు గుర్తు చేస్తూ ఉన్నా. అవి ఉండగానే మరి మీరు 2022లో మా కౌన్సిల్ సమావేశానికి అసలు మా గుర్తింపునే ప్రశ్నించినటువంటి కేసులు పెండింగ్ ఉండగా మీరు 2022లో మా సంఘం కౌన్సిల్ సమావేశానికి మరి ప్రత్యేక సెలవు మంజూరు చేశారు. మరి నాటి మంత్రులందరూ సమావేశాలకి హాజరైన విషయం కూడా మరి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదో ఎవడో ఏదో దారిండిపోయే దాన ఏదో చెప్తే దాని మీద పత్రికల్లో ఆర్టికల్స్ రాసే పత్రిక వాళ్ళ చేతిలో ఉంది కదా అని వాళ్ళు రాస్తే దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా ఆ పత్రిక రాసినటువంటి ఆ ఆర్టికల్ మీద తప్పనిసరిగా అందులో నా పేరు మెన్షన్ చేశారు కాబట్టి, మన సంఘం పేరును వాడారు కాబట్టి తప్పనిసరిగా ఆ యాజమాన్యం మీద తీసుకోవాల్సిన అన్ని రకాల చట్టపరమైన చర్యలు తీసుకుని తీరుతానని చెప్పి కూడా మనవి చేస్తూ, వారు మీద ప్రెస్ కౌన్సిల్ ఇండియాకి కంప్లైంట్ చేయడంతో పాటు సివిల్ అండ్ క్రిమినల్ డిఫమేషన్ వేసేటువంటి విషయాలన్నీ కూడా న్యాయపరంగా అన్ని అంశాలని పరిశీలిస్తామని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇలాంటివన్నీ ఈ అక్కర్లేని ఊగదంపుడు మాటలకి, పనికిమాలిన బెదిరింపులకి లొంగేటువంటి వాళ్ళం కాదు. మీరు రాజ్యంలో ఉన్నప్పుడు మీ రాజకీయ ఎదురొట్టి పోరాడి నిలిచినటువంటి సంఘం మాది. ఇలాంటి ఉడత బెదిరింపులకి పేపర్లో న్యూస్ ఆర్టికల్స్ వస్తే ఏదో ఆకాశామన ఉత్తరాలతో కంప్లైంట్లు పెడితే దొంగచాటుగా వెన్నుపోటుదారుల్ని ఎంకరేజ్ చేసి మా ముందు సెకండ్లుగా నిలబడినంత మాత్రాన ఇదేమి భారతం కాదు, మేము భీష్ముడిని కాదు. తప్పనిసరిగా ఎలాంటి ప్రత్యర్థులు వేసేటువంటి అన్ని ఎత్తుగల్ని వారి వెనక నుండి ఆ సెకండ్లు వెనకుండి నడిపిస్తున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, ఆ కాంగ్రెస్ పార్టీ లాంటి ఏజ్ ఓల్డ్ సంఘ నాయకులకి చెప్తా ఉన్నా, ఆ మాజీ ఎమ్మెల్సీలకి చెప్తా ఉన్నా, మీరందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా ప్రత్యర్థులందరూ ఒక పక్క, మా సంఘం ఒక పక్క, తప్పనిసరిగా మా సంఘమే విజయవంతం అవుతుందని, నీతి నిజాయితీయే ఎప్పటికైనా గెలుస్తాయని, అడ్డంకులు తాత్కాలికంగా సృష్టించబడినంత మాత్రాన వెరసే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరనే విషయాన్ని కూడా మనవి చేస్తూ, మన సంఘ శ్రేణులందరికీ తాలూకా స్థాయి నుంచి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ, ఇక ఇప్పటి నుంచి మన కౌన్సిల్ సమావేశం ఇచ్చిన స్ఫూర్తిని తీసుకుని, ఆ స్పిరిట్ని తీసుకుని సోమవారం నుంచి పూర్తి స్థాయిలో మన సంఘం మనం నిర్దేశించుకున్న లక్ష్య సాధన దిశగా ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వేస్తామని, త్వరలోనే ఒక స్పష్టమైన కార్యాచరణతో కూడా ఈ రాష్ట్రంలో మీ అందరి ముందుకు వస్తామని, ఏ రోజుకైనా ఉద్యోగుల మనసుల్లో మా ఉన్నది మనమే, ఉద్యోగుల మన్ననలు పొందగలిగేది మనమే, ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్య అసలు సిసలైన నిజమైన వారధిగా ఉండేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనే విషయం ప్రతి ఒక్కరు గ్రహించాలని కోరుకుంటూ సెలవు మిత్రులారా, ధన్యవాదాలు.